News Andhra.
పల్లి శ్రీను. ఈ పేరంటే తెలియని వారు ఉండరు. తెలుగుదేశం పార్టీ అన్ని జిల్లాల వాట్సాప్ గ్రూపుల్లో తనకంటూ ముద్రణ గావించుకున్నారు. తెలుగుదేశం పార్టీలో చేయని పోరాటం లేదు. తిరగని జిల్లా లేదు. చేయని కార్యక్రమం లేదు. తను అటెండ్ అవ్వని ధర్నా లేదు. తాను పాల్గొని పాల్గొనని బహిరంగ మీటింగ్ లేదు. తెలియని నాయకుడు లేడు. అన్నా అని పిలవని కార్యకర్త లేడు. ఆ చిరునవ్వు ఒక కళ. ఒక చూపు మాధుర్యం. ఆ మనసు మానవత్వానికి స్థిరతత్వం. అందరూ పెద్ద నాయకులతో సెల్ఫీలు దిగుతున్నా అదే నాయకుడు ఓయ్ శ్రీను ఎలా ఉన్నావ్ అని పలకరించుకునే ఏకైక యువ నాయకుడు అనుకోండి. విధేయుడైనా అనుకోండి. అధినాయకుడు భార్య కోసం అర్ధాంతర దెబ్బలు తిన్న యువకుడు. కోపం తెలియదు. జాలే తెలుసు. ఆ జాలితోనే సుమారు రెండు వందలకు పైగా సంస్థలతో తాను శాలువా కప్పుకోని నాయకుడు లేడు. మొక్క తీసుకోని నాయకుడు నాయకురాలు లేరు. మిత్రుడు, నా సోదర సమానుడు పల్లి శ్రీను అన్నకు హృదయపూర్వక శుభాకాంక్షలు.